మనం వాటన్నిటినీ బలవంతంగా జీవితం నేర్పే పాఠాలు అన్నిటినీ వదిలేసి వయసు ఉడిగిపోయే వరకు చదివే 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 పరీక్షలే, ప్రతిరోజు పరీక్షలే. పిల్లల్ని అడిగితే వాడి పాపం అవసరం చాలా జాస్తిగా ఉంటుంది, కానీ ఇప్పుడు అప్పుడే పెళ్లి చేసుకోవాలి, కొంచెం సెటిల్ అవ్వాలి. ఆ సెటిల్ అవ్వడం ఎప్పుడుకో తెలియదు. పెళ్ళికి, చదువుకి, ఆదాయానికి, జీవితానికి అన్నిటికీ విచిత్రమైన ముళ్ళు పెట్టి ఒకదానికొకటి సంబంధం లేని విషయాలన్నీ కలిపేయటం మూలాన గందరగోళం జరుగుతూ వచ్చింది. అందువల్ల బోడి చదువులు వేస్ట్ అని రాశాను.
సార్
పదప్రయోగం, ఒక్క పదప్రయోగం ఎలా ఉంటుంది, ఎట్లా సాధ్యం? మీ ప్రశ్న నాకు సరిగా అర్థం కాలేదు, కానీ కాకపోతే ఒకటి ఏంటంటే రాసేటప్పుడు ఒక పదం రాసిన తర్వాత నేను ఆగుతాను, వెంటనే ఇచ్చాను. నిర్మాతకు కానీ దర్శకులకు కానీ ఓకే అయినా నేను వెంటనే ఇచ్చాను. ఇది ఈ లక్షణం దేవులపల్లి కృష్ణశాస్త్రి గారికి ఉండేది అని నేను విన్నాను. ఆయన ఒక చిన్న పదం కూడా నిర్మాత అడిగితే ఇచ్చే పాట రికార్డ్ చేసుకుంటా ఉంటే ఆగు అని నెలల తరబడి కూడా వెయిట్ చేయించేవారు. నాకు అది కరెక్ట్గా లేదు, అక్కడ అన్వయం సరిపోలేదు అని అనిపించినప్పుడు దానికోసం తాపత్రయపడ్డ రోజులు ఉన్నాయి. కానీ ఫలానా పదప్రయోగం చాలా గొప్పగా ఉంది. ప పదాలలో లేదండి పాట, అది మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మాటల్లో కానీ అక్షరాల్లో కానీ పదాల్లో కానీ లేదు, వాటి పోహళింపు మధ్య ఉన్నటువంటి నిశ్శబ్దంలో ఉంది పాట. కాబట్టి పాట పదాల కూర్పు పాట అనుకునే అభిప్రాయం నుంచి బయటపడినప్పుడే సినీ గీత రచయితలు చక్కని పాటలు రాయగలుగుతారు.
సార్ మీరు ఒక twenty twenty five years back సమాజం గురించి ఒక సాంగ్ రాశారు. నిగ్గ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ సమాజం గురించి ఒక సాంగ్ రాశారు, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జగాన్ని అని. అంటే అప్పటికి ఇప్పటికి సమాజ పరంగా కానీ మీకు ఇండస్ట్రీ పరంగా కానీ అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన మార్పులు కానీ ఏమైనా మీరు గమనించారా?
నేను విడిగా ఒకటి కూర్చుని ఒక చోట సమాజం మారిపోవాలి, ఇలా మారిపోవాలి అని ఆలోచించకూడదు, అహంకారం అవుతుంది. అది ఆ పాటను ఎందుకు అంగీకరించారంటే, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని నేను వేలు ముఖం పెట్టి అడుగుతున్నా, ఎందుకు క్షమించారు అంటే నేను కూడా అదే సమాజంలో అదే వ్యక్తుల సమూహంలో ఒక్కడిని అనే అక్కరతో నేను రాశాను కాబట్టి చాలామంది నాకు ఎదురైన వాళ్ళు భలే తిట్టారండి సమాజాన్ని, భలే తిట్టారండి అని. ఆ బాబు ఆ వేలు డైరెక్ట్గా నీ ముక్కు మీదే ఉంది, నా ముక్కు మీద కూడా ఉంది. సో వైయక్తికంగానే సమాజాన్ని గురించి ఆలోచించాలి తప్ప సమష్టిగతంగా ఏదో వ్యవస్థ వచ్చి ఏదో చేసేస్తుంది, ఎవడో ఎక్కడి నుంచో దిగి వస్తాడని కాదు. సో ఆనాటికి ఈనాటికి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఎలా ఉండాలో అలాగే ఉన్నాయి.
సార్, sitaramasastri నుంచి sirivennela sitaramasastri, ఇప్పుడు పద్మశ్రీ sirivennela sitaramasastri అయ్యారు. సో నెక్స్ట్ అంటే మీ ప్రయాణం ఇంకా ఎటువైపు సాగుతుంది?
నేను ఏమి కొత్తగా ఏమీ అవ్వలేదు. నా పేరు sitaramasastri. ఏ పేరు పెట్టుకుని సినిమాల్లో ఉంటావు నాయన? నేను భరణి అనే పేరుతో రచనలు చేసేవాడిని. ఏ పేరు పెట్టుకుంటావు నాయన అని విశ్వనాథ్ గారు అడిగినప్పుడు భరణి అని నేను ఇన్నాళ్ళు రచనలు చేశానంటే కథలు అవిని, కానీ ఇక్కడ ఇండస్ట్రీలో ఒక భరణి ఉన్నాడు, రెండు భరణులు కన్ఫ్యూజ్ అవుతాయేమో, అందుకని ఏం పేరు పెట్టుకోవాలో ఆలోచిస్తానంటే భరణులు గిరణులు ఎందుకు, sitaramasastri నీ పేరు పెట్టుకో, ఈ sirivennela అనే మాట బాగుంది కాబట్టి sirivennela sitaramasastri అని పెట్టుకో అని నాకు నామకరణం చేసింది విశ్వనాథ్ గారే. ఆ సినిమాలోనే sirivennela sitaramasastri. తర్వాత ఈ పద్మశ్రీలు అవి పేరుకు ముందర జాయిన్ చేయకూడదు, అందరికీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది బిరుదు కాదు, టైటిల్ కాదు, అవార్డు. సో పదినందులు sitaramasastri, పదకొండు వందలు sitaramasastri అని పిలవం కాదా? అలా కనుక రాసుకున్నట్లయితే ఆ విజిటింగ్ కార్డులో చోటు అయిపోయి నా పేరు వదిలేయాలి. నా పేరే ఉండాలనుకుంటున్నాను, అడ్రస్ ఉండాలనుకుంటున్నాను. So I'm Sitarama Sastry.